హలో ఎవ్రీవన్, బాలామృతంతో ఈరోజు కుడుములు చేసి చూపిస్తాను. బాలామృతం మనకి చాలా అంగన్వాడీ స్కూల్స్లో అది ఇస్తూ ఉంటారు. అలా మనకి ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు కదా, అది వద్దనకన్నా తీసుకోండి, చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. సరే, ఇది ఎలా చేయాలో చెప్తాను. బాలామృతం పొడి తీసుకొని అందులో 2 చెంచాలు నెయ్యి వేసుకోండి. ఇందులో ఉండే షుగర్ మీకు సరిపోతుంది అనుకుంటే పర్లేదు, సరిపోలేదు అంటే షుగర్ పౌడర్ కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకొని కలుపుకోండి. పాలు కానీ వాటర్ కానీ వేసి కలుపుకోవచ్చు. కలుపుకొని ఇలాగ ముద్ద కింద చేసి ఇడ్లీ పాత్రలో పెట్టి ఒక 20 మినిట్స్ ఆవిరికి ఉడికించుకున్నారంటే మన బాలామృతంతో చేసిన కుడుములు రెడీ అవుతాయి. బాగున్నాయండి. తప్పకుండా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్టీగా. Thank you for watching. ఇలాంటి మరి కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.